రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుతూ కదిరి నియోజకవర్గానికి చెందిన సతీష్ అనే టీడీపీ అభిమాని సైకిల్ యాత్ర చేపట్టారు. కదిరి నుండి నెల్లూరు వరకు చేపట్టిన సైకిల్ యాత్ర సంగంకి చేరింది. నెల్లూరులో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నట్లు తెలిపారు.
కదిరి అండి, నా పేరు సతీష్. నేను కదిరి నుంచి నెల్లూరుకు పోతున్నాను. శ్రీధర్ రెడ్డి కలిసి రావడానికి ఆయనతో మాట్లాడి నేను మీకోసం వచ్చానని అతని మీద నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోతున్నానండి. నెల్లూరుకు పోతున్నానండి. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి కలవడానికి వచ్చే 24లో మార్చి 24లో చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని నేను సైకిల్ యాత్ర చేస్తున్నానండి. శ్రీధర్ రెడ్డితో కలిసి.